ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా, హత్యాంధ్రగా, శవాల దిబ్బగా మారుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం గురించి స్పందించవలసిందిగా అనేక మార్లు కూటమి ప్రభుత్వానికి, దాంతోపాటుగా గవర్నర్ గారి గారికి కూడా విన్నవించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేనటువంటి ఈ ప్రభుత్వం మళ్లీ ఎదురుదాడి చేసేటటువంటి ప్రయత్నం తప్ప ఇంకోటి చేయట్లేదు. ఈ రాష్ట్రంలో రోజుకి ఒక ఐదు మర్డర్లు, ఆరు మానభంగాలుగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పరిపాలన కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ దౌర్జన్య కాండను కానీ పట్టించుకోనటువంటి ప్రభుత్వం కేవలం ప్రచార పిచ్చితోటి లేదా ప్రభుత్వం మీద మేము గతంలో చేసినటువంటి పరిపాలన మీద విషం చిమ్మేటటువంటి ప్రయత్నానికి, అప్పులు చేయడానికి మాత్రమే సమయాన్ని కేటాయిస్తుంది తప్ప ఎక్కడా కూడా పరిపాలన.
పెట్టడం చేత కాక పెట్టలేక ఈ విధంగా పెట్టే పరిస్థితి. అంత ఘోరంగా ఈ రాష్ట్ర పరిపాలన ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సాగుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం. అలాగే ప్రశ్నించే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఉన్న పార్టీలన్నీ కూడా అధికార పక్షం. అలాంటి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ప్రతిపక్ష హోదా ఇస్తే వీళ్ళ తాలూకా హామీలు అమలు చేయలేదనే విషయాన్ని ప్రశ్నిస్తారు అని చెప్పి మా పార్టీకి గాని మా నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారికి గాని ప్ర ప్రతిపక్ష హోదా ఇవ్వని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు భయపడిపోతూ ఉన్నారు, ఎక్కడ వీళ్ళు ప్రశ్నిస్తారా అని చెప్పి. కానీ ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. మనం చూస్తే గత నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు మంది హత్య కావించబడ్డారు. ముప్పై ఐదు మంది తెలుగుదేశం పార్టీ నాయకుల తాలూకా హెరాస్మెంట్ భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మూడు వందల మంది మీద హత్యాయత్నం జరగడం మనం చూసాం. ఇన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ చాలా దారుణంగా దెబ్బతినింది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అందువల్ల ఇక్కడ రాష్ట్రపతి పాలన కావాలి అని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రజల గొంతుక అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ప్రశ్నించే గొంతుకైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీళ్ళు గొంతు నొక్కడానికి ఎంత ప్రయత్నించినా కూడా ప్రజల సపోర్ట్తో, ప్రజల మద్దతుతో మేము ప్రజా పోరాటాలకి రానున్న రోజుల్లో మరింత ఉధృతం చేస్తాం, సిద్ధపడతామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఢిల్లీలో ఎల్లుండి మా పార్టీ ఆధ్వర్యంలో ఈ దారుణాలన్నిటి మీద ధర్నా చేసి అక్కడ ఫోటో.